అస్సలాముఅలైకుం, హాయ్ అండి. ఈ వీడియోలో స్పెషల్ వచ్చేసి కాటన్ శారీస్ అని పెడుతున్నామండి. మా షాప్ పేరు వచ్చేసి SS sarees and readymade shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి మణిపురం బ్రిడ్జ్ అండి. గుంటూరులో మెట్రో తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారు. బస్ స్టాండ్ దిగంగానే మీకు బ్రిడ్జి అనేది కనిపించింది. బ్రిడ్జి ఎక్కి దిగంగానే మెట్రో ఆపోజిట్ లైన్ అండి. ఆపోజిట్ లైన్ లో మీకు ఎస్ఎస్ బిర్యానీ షాప్ అని కనిపించింది. ఆ లైన్ లో వస్తే ఫోర్త్ షాపే మా షాప్ అనేది మీకు దొరికిద్దండి.
SS sarees and readymades. And మనం ఎస్ఎస్ శారీస్ అండ్ రెడీమేడ్స్ నుంచి ఇప్పుడు మీరు వాచ్ చేస్తున్న ఈ వీడియో నెంబర్ వచ్చేసరికి 10వ వీడియో అండి. ఇప్పటి వరకు టాప్స్, కాటన్ నైటీస్, అలానే cotton kids collection, night dresses, అలానే మన కాటన్ శారీస్ అన్ని రకాల కలెక్షన్ షేర్ చేసాము. అండ్ 9 వీడియోస్ కూడా సక్సెస్ఫుల్ గా వెళ్ళినాయి. అండ్ షాప్ నలుగురికి రీచ్ అయ్యింది. ఇప్పుడు 10వ వీడియో. ఈ రోజు మన కలెక్షన్
ఈ రోజు వచ్చేసి కాటన్ శారీస్ అండి.
సో లేట్ చేయకుండా
ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 200 లో మీకు కాటన్ అండి.
సో కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది.
ప్యూర్ కాటన్ కాదు, కొంచెం మిక్స్ ఉండిద్ది దీంట్లో. సిల్క్ అనేది కొంచెం మిక్స్ ఉండిద్ది.
శారీ విత్ బ్లౌజ్.
అవును, శారీ విత్ బ్లౌజ్ అండి.
Okay.
Price వచ్చేసి 200 రూపీస్ మాత్రమే.
సో మనకి చీర జాకెట్ అండ్ ప్రైస్ వచ్చేసరికి 200 రూపాయలు. ఇది మనకి పళ్ళు అన్నమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
దీంట్లో
ఇంకా నెంబర్ ఆఫ్ వీటిలో డిజైన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చూద్దాము.
వీడియో కాల్ కూడా అవైలబుల్ అయిందండి. స్క్రీన్ షాట్ తీసి అయినా పెట్టచ్చు మీరు.
ఇందులో 3 colours.
So grey colour combination with మనకి వచ్చేసరికి బార్డర్స్ అనమాట. ఇవైతే మనకి ఇదిగోండి బాందిని డిజైన్స్ చూడండి. ఇదిగోండి బాందిని డిజైన్స్ చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి లైట్ కలర్ చార్ట్ పింక్, అలానే మనకి గ్రీన్ విత్ మనకి maroon colour border, ash colour కూడా మనకి బొట్టు మెరూన్ అండి. సేమ్ యాష్ కలర్ కి మనకి బాటిల్ గ్రీన్, యాష్ కలర్ కి మనకి వచ్చేసరికి ఎల్లో కలర్, ఇది వచ్చేసరికి మనకి బాందిని నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ షేడ్ అండి. మనకి mango yellow, cream, bottle green, వీటన్నిటికీ కూడా మీకు చీర అండ్ జాకెట్ అవైలబిలిటీలో ఉంటాయి. మీకు 10% కొంచెం మిక్స్డ్ అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి మనకి 200 రూపీస్ అయితే పడుతుంది. సింగిల్ సారీ నుంచి మీరు ఎన్ని సారీస్ కావాలన్నా బై చేసుకోవచ్చు. అండ్ రామా గ్రీన్ అండ్ మనకి blue colour, yellow colour combination and చీకు కలర్, అలానే మనకి మెంతి కలర్ కాంబినేషన్ అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్, అలానే మనకి గ్రే అండ్ మెరూన్ అనమాట. ఇంకా ఉంది కలెక్షన్. అదే రేటేనా వేరే రేటా?
ఇది వచ్చేసి మీకు వితౌట్ బ్లౌజ్ అండి. ఇది మీకు వితౌట్ బ్లౌజ్ చూపించాను. ఇది వచ్చేసి 250 అండి. ప్యూర్ కాటన్ లో ఇది.
250 రూపీస్ పడుతుంది. సో ఒక్కసారి మీకు వీటికి క్యాటలాగ్ వస్తుంది. ఇలా మనకి శారీ ఇలా ఉంటుందన్నమాట. మీరు చూస్తారు వితౌట్ బ్లౌజ్ అండి. ఇదైతే మీరైతే గమనించండి, బ్లౌజ్ అయితే రాదు. అండ్ ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ అయితే పడుతుంది.
అవును,
క్యాటలాగ్ ఉంటుంది. వీటిలో కలర్స్ అన్ని ఇక్కడ పెడతాము. ఇక్కడ లావెండర్ అండ్ మనకి యాష్, అలానే మెజంతా కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో కలర్ చార్ట్ చాలా బాగుంది. Grey colour, pen Kalamkari design and నిండు మనకి వచ్చేసరికి గులాబీ పింక్ అండి. అలానే grey and pink shade. Okay, lavender and snuff shade, pink colour and మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్. సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండ్ ఎమరాల్డ్ పచ్చ అండ్ బ్లూ అండ్ మనకి అంటే గోధుమ కలర్ అండి. ఇది లీఫీ ప్యాటర్న్ అనమాట, మెహందీ షేడ్. అండ్ వీటిల్లో మీకు పళ్ళు వస్తుంది కానీ బ్లౌజ్ అయితే ఉండదు. ఒకసారి మనం పళ్ళు అనేది చూద్దాము. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది పళ్ళు అన్నమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ₹250 అయితే పడుతుంది single sari price. And next collection చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్, ఇవి కూడా కాటన్ సారీసే. అయితే మనకి వితౌట్ బ్లౌజ్ తో అండ్ మనకి ప్యూర్ హెవీ కాటన్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ చూద్దాము. సింగిల్ కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ కలెక్షన్ చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో, వెరీ నైస్ అండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు డిజైన్స్ అనేది ఒకసారి క్లారిటీగా చూద్దాము.
కలర్స్ చెప్పు.
And brinjal colour and emerald పచ్చ అండ్ మనకి వచ్చరికి చీకు కలర్ కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మల్టీ కలర్ కలంకారీ డిజైన్ అండి. అండ్ ఇందులోనే మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్, చీకు కలర్ కి మనకి మెరూన్ రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి మంచి సీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ఇంక్ బ్లూ షేడ్. ఇది చాలా బాగుంది. Light green and pink shade అనమాట. అండ్ బ్లౌజ్ అయితే రాదండి. అండ్ మనకి క్రీము, అలానే బ్లూ షేడ్ అండ్ మనకి వచ్చేసరికి నిండు గోరింటాకు కలరు. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ అన్నిటికన్నా చాలా హెవీగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹300 మాత్రమేనండి. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్, Guntur. మనకి వచ్చేసరికి మణప్పురం బ్రిడ్జ్ అండ్ డౌన్ ఎదురుగా మనకి మెట్రో ఆపోజిట్ సైడ్ లో వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. ఒక్కసారి మీకు శారీలో పళ్ళు అనేది మనం అయితే చూపిద్దాము. కానీ బ్లౌజ్ అయితే ఉండదు, కానీ క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ అన్నమాట. అండ్ సింగిల్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ 10 పట్టి కాటన్ సారీస్. జస్ట్ ప్రైస్ అండి సర్ప్రైజింగ్ గా ఉంటుంది. సో ప్రైస్ నువ్వే చెప్పాలి.
ప్రైస్ వచ్చేసి ₹300 మాత్రమేనండి. విత్ బ్లౌజ్ మీకు వచ్చేస్తుంది. ఇది ప్యూర్ కాటన్ ఏనండి. దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ అనేది మీకు
సో బ్లౌజ్ అయితే మనకి ఇలా బార్డర్ కలర్ వస్తుంది అనమాట. అండ్ మనకి పళ్ళు కూడా పక్కా కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. అండ్ వన్ ఆఫ్ this ఇట్లా రెండు ఇక్కడ మెహందీ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అండి. సో అది కూడా ఇది batik design, light ice blue shade, sapota colour కి మనకి వైన్ పర్పుల్ అనమాట. అలానే మనకి సీ బ్లూ కలర్ కి వచ్చేసరికి మంచి బ్రింజాల్ కలర్, బ్యూటిఫుల్ ఎల్లో అండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ అండ్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్, సపోటా అండ్ మనకి గ్రేప్ కలర్, ఇది కూడా ఫెంటాస్టిక్ గా ఉంది. Navy blue and yellow, wow, shibori shaded, చాలా బాగుంది. Pink, white and grey colour combination, batik flower స్టైల్లో వచ్చిందండి. అండ్ ద్రాక్ష కలర్ కి ఇవి కూడా బాగున్నాయి, పోచంపల్లి స్టైల్, వెరీ నైస్. వీటి బ్లౌజ్ ఎలా వచ్చిందో నేను చూపిస్తాను.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వర్లిన్ డిజైన్ అయితే వచ్చిందనమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా సెల్ఫ్, అంటే కొంతమంది ఏంటంటే కాంట్రాస్ట్ వద్దనుకుంటారు బార్డర్స్, అలా సెల్ఫ్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ అండి
బ్లూ, ఇది కలర్ ఒకటే అయినా కూడా మనకి డిజైన్ వేరనమాట.
ఇది వచ్చేసి కూడా డిజైన్ అనేది మారిద్ది.
ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 300 రూపీస్ మాత్రమేనండి. 300 రూపీస్ మాత్రమే, కేవలం 300 సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ ఈ రోజు అన్ని కూడా కాటన్ కలెక్షన్ అనేది చూస్తున్నారనమాట. మంచి సపోటా shade and grey colour.
grey.
So ఇవన్నీ కూడా మీరు వాచ్ చేసిన ఈ కలెక్షన్ అంతా కూడా కేవలం కేవలం 300 రూపాయలు మాత్రమేనండి. సో కలెక్షన్ అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఏం డిజైన్స్ ఉన్నాయి కాటన్ లో చూద్దాం.
ఐటమ్.
నెక్స్ట్ వచ్చేసి విత్ బ్లౌజ్ అండి. మీకు ప్యూర్ కాటన్ లో 355, 350లో అండి. ప్రైస్ వచ్చేసి 350. బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ కలర్ బ్లౌజ్ అనేది మీకు వచ్చింది దీనికి.
Okay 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 ప్యూర్ కాటన్ వస్తుంది.
pure కాటన్ అండి.
మంచి ఎల్లో కలర్ కి పింక్ కలర్ అనమాట. కింద ఏదైతే ఉంటుందో బార్డర్ అదే కలర్ లో బ్లౌజ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. మనకి కాటన్ లో కూడా హెవీ ప్రీమియం బ్రాండెడ్ క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇదిగోండి కాటన్ శారీస్. వీటిలో ఇంకా ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి?
ఇవన్నీ కూడా 350 350
ఇవన్నీ కూడా జస్ట్ 350 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బాగున్నాయి శారీ విత్ బ్లౌజ్. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా శారీ ఎంత కాటన్ క్వాంటిటీ వస్తుందో సేమ్ అంతే కాటన్.
చూసింది
ఓకే
స్క్రీన్ షాట్ అయినా పెట్టచ్చండి. మీకు వీడియో కాల్ అయినా కూడా అవైలబుల్ ఉంది.
ఓకే. సో ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అండి. హెవీ కాటన్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడాను. ఇంకా 350లో కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడే వాచ్ చేద్దాము.
ఇవన్నీ కూడా మీకు 350 రూపీస్లోనే వస్తున్నాయండి. ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ వస్తుంది మీకు వచ్చేసి. దీంట్లో చాలా కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
కలెక్షన్ అనేది చాలా ఉంది మా షాప్లో. షాప్కి వచ్చి అయినా మీరు విజిట్ చేయొచ్చండి.
ఓకే
షాప్ అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నాం మీకు, అర్థం కాకపోతే మెట్రో ఆపోజిట్ అండి. మెట్రో అంటే మీకు మణిపురం బ్రిడ్జ్ దిగంగానే మీకు మెట్రో కనిపించింది, ఎదురు సందులోనేనండి షాప్ అనేది.
ఓకే.
మాకు ఫోర్త్ షాపే మాకు దొరికిద్ది మీకు.
ఇవన్నీ కూడా మనకి 350 రూపీస్లో ఉన్న కాటన్ శారీస్ బ్లౌజెస్ అనమాట. మనకి చీర జాకెట్ అయితే ఉంటుంది. అదే ప్రైస్ ఇప్పుడు చూపించేది.
అవునండి, 350లోనే మీకు విత్ బ్లౌజ్లోనే ఇవి కూడా మీకు.
ఇవి కూడా సేమ్ అదే ప్రైస్ లో విత్ బ్లౌజే వస్తుంది అనమాట. ఓకే, ఇంకా ఉన్నాయి వీటిల్లో.
అవునండి,
ఇదిగోండి ఇలా బ్రష్ పెయింటా?
ఇవన్నీ కూడా మీకు 350లోనే.
ఓకే, 350 రూపాయలు మాత్రమే. చాలా కాటన్ కలెక్షన్ అయితే ఉందండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఇలా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ప్రైస్
ఇవన్నీ కూడా మీకు 350లోనే అండి.
350లోనే శారీ విత్ బ్లౌజ్ వస్తుందా?
350లోనే.
ఇది మనకి లాంగ్ ఫోల్డింగ్ వచ్చింది అనమాట.
అవునండి,
వీటిలో కలర్స్ ఒక్కసారి చూడండి.
Yellow and grey colour.
ఇది వచ్చేసి కూడా మీకు చాలా కలెక్షన్ అనేవి ఉంటాయండి మా షాప్ దగ్గర. ఒకటి అని కాదు, మీరు ఎన్నైనా కానీ ఆర్డర్ చేసుకోవచ్చండి.
ఓకే, summer special pure cotton saris.
మీకు అవైలబుల్ అనేది ఉండిద్ది. video call కూడా అవైలబుల్ ఉందండి. మీకు దీనికి బార్డర్ అనేది టూ షేడ్ కలిసి వచ్చిందండి. ఇప్పుడు with white and pink కలిసి అలా వచ్చిందండి.
అవును, double shade.
దానికి blouse వచ్చేసి మీకు
Okay okay, బ్లౌజ్ వచ్చేసరికి కూడా డబుల్ కాంబినేషన్ షేడ్ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి, మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా కలంకారీ పళ్ళు లుక్ అయితే వస్తుందన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా బ్రష్ పెయింట్ అయితే వస్తుంది.
350లో మీకు చూడండి కలంకారీ విత్ డిజైన్స్.
కింద బార్డర్ వచ్చేసరికి కలంకారీ వస్తుంది, పైన అంతా కూడా పూల డిజైన్ అయితే ఉంటుంది. ఇవి కూడా 350 అనా?
ఇది కూడా మీకు 350నేనండి.
ఓకే, ఇందులో ఏంటి సెట్ వైజ్ గా ఉన్నాయి అవి?
కాదండి, సెట్ వైజ్ కావాలేదు. ఉన్నాయి, సెట్ వైజ్గా ఉన్నాయి.
సెట్ వైజ్ గా ఉన్నాయి అన్ని, ఒకటే డిజైన్, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట.
టూ డిజైన్స్ ఉన్నాయి కానీ కలర్స్ అనేవి మారిద్ది.
ఓకే,
ఈ డిజైన్ ఒకటి
బాగున్నాయి. కింద border maroon, orange colour, blue, ఇట్లా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ వస్తాయి అనమాట.
మీకు బార్డర్లో అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
బ్లౌజ్ ఇదే ఉంటుంది అప్పుడు.
బ్లౌజ్ దీనికి వచ్చేసి ఈ కలర్ ఉండిద్దండి.
ప్రైస్
అన్నిటి కూడా మీకు బిస్కెట్ కలర్ అనేది దొరుకుతుంది.
ఏది? ఇదా? ఆహా, ఇక్కడ మధ్యలో కలర్ వచ్చిందని.
కలంకారీ డిజైన్ తో వచ్చింది బ్లౌజ్ అనేది కూడా.
ఓకే ఓకే, ఇవన్నీ 350ఏనా?
350నేనండి, అన్ని కూడా 350నే.
ఓకే
ఇవి కూడా 350నేనండి విత్ బ్లౌజ్. ఇది కూడా మీకు
ఓకే,
నెక్స్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి కూడా మీకు 350లో విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా మీకు ప్యూర్ కాటన్ ఏనండి. దీంట్లో వచ్చేసి కూడా మీకు కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ లో వస్తున్నాయండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందన్నమాట. శారీ విత్ బ్లౌజే ఉంటుందండి. వీటిలో కూడాను మంచి డార్క్ కలర్స్ అయితే ఉంది. ఒకటి బ్లౌజ్ కూడా చూపిద్దాము. సో ఒకటి బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ అయితే చేద్దామండి. సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఉంటుందన్నమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి వీటిలో. జస్ట్ మీకు 350 రూపీస్ లో ఇప్పుడు చూపించిన కలెక్షన్ అంతా కూడా 350 రూపాయలు మాత్రమే అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఐటమ్.
నెక్స్ట్ వచ్చేసి మీకు 400లోనండి కలంకారీ వచ్చింది డిజైన్ మొత్తం 400లో ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్యూర్ మలై.
బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ కలర్ లోనే వచ్చింది, బిస్కెట్ కలర్ లో అనేది బ్లౌజ్ అనేది దొరుకుతుంది.
ఈ కలర్ లో ఉంటుందా బ్లౌజ్ అనేది?
అవునండి, బ్లౌజ్ అనేది అన్నిటికీ ఆ కలరే వచ్చింది, కలర్ అనేది చేంజ్ అవ్వదు కానీ.
సో కలర్ చూసారు కదండి, మంచి మనకి కాఫీ కలర్కి వచ్చేసరికి బిస్కెట్ కలర్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఇది.
అవునండి,
ఓకే, ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి.
ఓకే, ఇలా మనకి లాంగ్ ఫోల్డ్ వేస్తే కనపడుతుంది. ఇదిగోండి, మంచి రామా గ్రీన్ కలర్. ఎంత ప్రైస్? 400 రూపీసా?
400 రూపీస్ మాత్రమేనండి.
ప్యూర్ మలై కాటన్ కలంకారీలో అయితే వస్తుంది. కింద బార్డర్ కూడా చాలా బాగుందండి. 400 రూపీస్ మాత్రమే. Navy blue colour. And next one మంచి ఫ్యాంటా ఆరెంజ్ కలర్. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్.
ఇందులో 2 డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట మనకి. 2 డిజైన్స్ కూడాను మీరు చూడండి. ఇక్కడ మనకు ఒక డిజైన్ అయితే కనిపిస్తుంది.
సో మంచి ఎల్లో అండ్ మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మీకు జస్ట్ 400 రూపీస్ మాత్రమే. గుంటూరు ఎస్ఎస్ రెడీమేడ్స్ అండి. సూపర్. ఓన్లీ 400?
అవునండి, ఓన్లీ 400.
ఓకే.
ప్యూర్ కోటా కాటన్ అండి విత్ బాందిని డిజైన్స్ అనమాట. అసలు కోటా శారీస్ అంటేనే 750, 800 కన్ఫామ్ గా ఎక్కడైనా ప్రైస్ ఉంటుంది. ఈ రోజు ఇస్తున్నాం stunning price pure Kota cotton saris with మనకి బాందిని డిజైన్స్ తో. అండ్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఎంత చెప్తున్నారు?
సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి మీకు. ప్యూర్ కాటన్ అండి.
ఇప్పుడైతే
దీంట్లో వచ్చేసి కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి, చాలా colour design అనేది.
Navy blue and Rama green, అలానే మనకి గ్రే కలర్ విత్ మనకి వచ్చేసరికి మంచి గోధుమ కలర్ బార్డర్ అండి. స్నఫ్ షేడ్ విత్ మనకి వచ్చేసరికి లావెండర్ కలర్ అనమాట. అండ్ బ్రింజాల్ కలర్ కి ఏమో ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. రామా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి సపోటా షేడ్ అయితే వచ్చింది. మంచి మెజంతా పింక్ కలర్ కి చామంతి గ్రీన్ అనమాట. అండ్ ఇప్పటి వరకు మనం బాందినీస్ లో పెద్ద డిజైన్స్ చూసాము. ఇవి మనకి ఇంకా పెద్ద డిజైన్స్ అనమాట. ఇవేమో స్మాల్, ఇవేమో బిగ్ అనమాట. లావెండర్ అండ్ గ్రే, అలానే రామా గ్రీన్ విత్ మనకి పర్పుల్, ద్రాక్ష కలర్ కి ఏమో సపోటా షేడ్. అండ్ రెండిట్లో ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తాను. మస్టర్డ్ కి ఏమో పిస్తా green and one more beautiful నిండు నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి వంకాయ కలరు. అండ్ మనకి వచ్చేసరికి బ్రిక్ షేడ్ కి వచ్చేసరికి గోధుమ షేడ్ అనమాట.
బ్లౌజ్ అనేది ఒకసారి చూద్దాం.
ఒకసారి అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తామండి. చిన్న బాందినీల్లో ఒకటి, ఈ పెద్ద బాందినీల్లో ఒకటి అనేది ఓపెన్ చేద్దాం మనము. కింద చూడండి మనకి విస్కోస్ లైన్స్ అయితే వచ్చినాయి బార్డర్ మీద. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సారీ కూడా ఓపెన్ పిక్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అయితే పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట. సో బ్లౌజ్ అనేది మనకి పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. Very nice border colour. ఇప్పుడు వీటిల్లోనే మనకి పెద్ద బాందిని డిజైన్ కూడా మనం అయితే ఓపెన్ చేద్దామండి. ఇదిగోండి పళ్ళు అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. ఇది 450 రూపీస్ అయితే పడుతుంది సింగిల్ సారీ ప్రైస్ అనేది. చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కలర్స్ అనమాట. సో ఇప్పుడైతే మీరు వాచ్ చేశారు SS sarees and readymades. And final గా మీరు చెప్తే బాగుంటుంది.
షాప్లో మా షాప్ అడ్రస్ వచ్చేసి మీకు మళ్ళీ చెప్తున్నామండి, మెట్రో ఆపోజిట్ లైన్ అండి. మెట్రో అంటే మణిపురం బ్రిడ్జ్ దగ్గర అండి. ప్యూర్ కాటన్లోనేనండి. మంచి మంచి కలెక్షన్ అనేది మా షాప్లో అవైలబుల్ ఉందండి. మీరు షాప్కి విజిట్ చేసి అయినా చూసుకోవచ్చు అండ్ స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టండి. మీ స్క్రీన్ మీద రోల్ అవుతుంది మా నెంబర్ అనేది, కాంటాక్ట్ చేయండి. అండ్ thank you అండి. మంచి వీడియోస్తో మళ్ళీ మీకు
రీసెల్లర్స్ కి, అమ్ముకునే వాళ్ళకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేయదు హోల్సేల్ షాప్.
ఈ పాయింట్ ఒకటి కూడా గుర్తుపెట్టుకోండి. తప్పకుండా విజిట్ చేయండి. Tops, nighties, night dresses collection, fancy saris, పట్టు సారీస్, లెగ్గిన్లు, చున్నీలు అండ్ మనకి చీరల్లో అయితే అన్ని రకాలైతే అవైలబిలిటీలో ఉన్నాయి. తప్పకుండా ఎస్ఎస్ సారీస్ అయితే విజిట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము.